నా పేరు డాక్టర్ CL Venkatrao. కండరాలకు సంబంధించిన అరుదైన వ్యాధి, అది దాని పేరు మస్క్యులార్ డిస్ట్రఫీ. దీని గురించి ప్రజలకు పెద్ద అవగాహన లేదు. ప్రతి 5,000 మంది మగపిల్లల్లో ఒకరికి ఈ రకమైన కండరాల వ్యాధి ఉంటుంది. ఆడపిల్లల్లో ప్రతి 7,000 మందికి ఒకరికి కండరాల వ్యాధి ఉంటుంది. ఇది జన్యుపరమైన వ్యాధి. జన్యువులలో సమస్య ఉండటం వల్ల వస్తుంది. మేనరికం వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. సూర్యగ్రహణము, చంద్రగ్రహణము ఉన్నప్పుడు గర్భిణీ స్త్రీ ఆ గ్రహణము ద్వారా వచ్చిన కిరణాలు గర్భవతిపై పడినప్పుడు కూడా ఇలాంటి సమస్యలు రావచ్చు. గర్భము దాల్చిన మొదటి 3 నెలల్లో ప్రతి చిన్నదానికి మందులు వాడటం వల్ల, మందుల ప్రభావం వల్ల కూడా ఇటువంటి కండరాల వ్యాధి సమస్య వస్తుంది. డాక్టర్ని, అది ప్రసూతి వైద్య నిపుణురాలను సంప్రదించకుండా గర్భవతులు ముఖ్యంగా మొదటి 3 నెలల్లో ఏ మందు వాడకూడదు. జ్వరం వచ్చింది, ఒళ్ళు నొప్పులు వచ్చినాయి, మన పూర్వీకులు, మన తాతలు ముత్తాతలు ఏం వాడేవారు? అమృతాంజనము, జండు బాము రాసేవారు, ఆవిరి పట్టేవారు. ప్రతి చిన్నదానికి మనం ట్యాబ్లెట్ వాడకూడదు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు. ఈ మస్క్యులార్ డిస్ట్రఫీ అని కండరాల బలహీనత ఉన్న వాళ్ళకి ఆ పిల్లలు కింద కూర్చున్న వాళ్ళు లేవలేరు. కొంతమంది చెయ్యి నేలకి సపోర్ట్ పెట్టుకుని లెగుస్తారు. వాళ్ళ పిక్కలు చూస్తే పిక్కలు లావుగుంటాయి, పిక్కలు బాగా లావుగుంటాయి, రెండు పిక్కలు కూడా. కానీ మిగతా కండరాలన్నీ కూడా బలహీనంగా ఉంటాయి. మెట్లు ఎక్కలేరు, స్కూల్కి వెళ్తే మెట్లు ఎక్కలేని పరిస్థితి. తర్వాత నడక కూడా సమస్యే. కొంతమంది పిల్లలైతే కేవలం వీల్ చైర్కే పరిమితం అయిపోతారు. మరికొంతమందికి శ్వాస సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ కొంతమంది పిల్లలు వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేసుకోలేని పరిస్థితి. మలమూత్ర విసర్జనకు వెళ్ళలేరు. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళు ఆ క్రియలు పూర్తి చేయలేని పరిస్థితి. అందువల్ల ఈ కండరాల వ్యాధి మస్కులర్ డిస్ట్రఫీ అనేది ఇంకా ప్రజల్లో అవగాహన రావాల్సిన అవసరం ఉంది.
వ్యాధి నిర్ధారణ కూడా సాధారణ డాక్టర్లు గుర్తుపట్టలేరు. ఇది మెదడు నరాల డాక్టర్లు, న్యూరాలజిస్టులు గుర్తుపడతారు. కనుక అనుమానం వచ్చినప్పుడు కండరాల సమస్య, నరాల సమస్య అన్నప్పుడు న్యూరాలజిస్ట్ అనే సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదిస్తే వ్యాధి నిర్ధారణకు కండరంలో ఒక చిన్న ముక్కని పరీక్షకు తీసి బయాప్సీ పరీక్ష ద్వారా మస్క్యులర్ డిస్ట్రఫీ అని నిర్ధారణ చేస్తారు. దీన్ని మనం అరుదైన వ్యాధి కింద మనం పరిగణించవచ్చు. ప్రధానమంత్రి మోదీ ఇలా అనేక మంది అరుదైన వ్యాధులతో బాధపడుతున్నారు, వాళ్ళకి ప్రత్యేకమైన చికిత్సలు కానీ నిధి కానీ అందుబాటులో లేదని 2021 సంవత్సరంలో అరుదైన వ్యాధుల చికిత్స కోసం ఒక ప్రత్యేక నిధిని ఏర్పడి ఆ ప్రత్యేక నిధి కింద దేశంలో 8 గుర్తించబడిన హాస్పిటల్స్ ద్వారా ముందు వ్యాధి నిర్ధారణ చేయటానికి కావలసిన పరీక్షలన్నీ ఉచితంగా చేస్తారు. తదుపరి ఈ అరుదైన వ్యాధుల చికిత్స కొరకు ఒక్కొక్కరికి గరిష్టంగా 50 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులు మందులకు కానీ వాళ్ళ అవసరాలకు కేటాయించడం జరుగుతుంది. ఇది గత 2 సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ నగరంలో ఉండే CDFD, centre for diagnostic finger printing, CDFD అనే సంస్థ, కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉండే పరిశోధనా సంస్థ ఉప్పల్లో ఉంది. వాళ్ళ సమన్వయంతో నిమ్స్, CDFD రెండూ కలిసి ఈ అరుదైన వ్యాధుల చికిత్స నిర్ధారణ, అలాగే మందులు, మిగతా అవసరాలకు కేంద్ర ప్రభుత్వం కేటాయించిన నిధిని కూడా ఉపయోగిస్తున్నారు. CDFD Uppal Hyderabad వాళ్ళ యొక్క ఫోన్ నంబరు 04027216000, 04027216000, 6 తర్వాత 3 సున్నాలు. ఈ ఫోన్ నంబర్ను సంప్రదిస్తే ఇటువంటి అరుదైన వ్యాధులకు వాళ్ళు పరీక్షలు ఉచితంగా చేస్తారు. తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి నిధి కూడా మనకు అందుబాటులోకి వస్తుంది. ఇలాంటి అరుదైన వ్యాధులను గుర్తించడానికి హైదరాబాదులో CDFDకి, నిమ్స్ హాస్పిటల్కి కేంద్ర ప్రభుత్వం 5 కోట్ల రూపాయలు కేటాయించి ఈ 5 కోట్లతో ఖరీదైన యంత్ర పరికరాలు కొనుగోలు చేసి ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి ఫీజు తీసుకోకుండా ఉచితముగా పరీక్షలు చేయటానికి వెసులుబాటు కల్పించారు.
కనుక ఈ అరుదైన వ్యాధుల గురించి చాలామందికి అవగాహన లేదు. ఈ యొక్క సిడిఎఫ్డిని సంప్రదిస్తే వాళ్ళ దగ్గర పెద్ద జాబితా ఉంది. ఏ ఏ వ్యాధులు ఈ అరుదైన వ్యాధుల కింద పరిగణించబడతాయి అనేది వాళ్ళ దగ్గర ఒక జాబితా కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మస్కులార్ డిస్ట్రఫీ, కండరాల బలహీనత ఉన్నవాళ్ళు, కండరాల వ్యాధులు ఉన్నవారు ఒక సంఘం కింద ఏర్పడ్డారు. దాని పేరు Amaravati rare diseases organisation, ARDO అంటారు. ఆ ARDO యొక్క ఫోన్ నంబరు 7093335285, 70933335285. ఈ అమరావతి రేర్ డిసీజెస్ ఆర్గనైజేషన్ ద్వారా దాతల దగ్గర నుంచి, పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి నిధులు సేకరించి దాన్ని ఈ కండరాల బలహీనత ఉండే బాలబాలికలకు వాళ్ళు విరాళాలు సేకరించిన విరాళాలను బ్యాటరీతో నడిచే వీల్చైర్లు, మరికొన్ని పరికరాలు, ఉపకరణాలు కూడా అందుబాటులో చేస్తున్నారు. కనుక ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు ఈ ఫోన్ నంబర్ను సంప్రదిస్తే దాతలు ఈ నంబర్కి ఫోన్ చేసి మీరు విరాళాలు ఇవ్వచ్చు. లేదు పిల్లలు ఎవరికైనా ఈ కండరాల వ్యాధి ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న నిధులతో మీకు కూడా సహాయపడతారు. మనం పుట్టినరోజుకి ఘనంగా మనం వేడుకలు చేసుకునే బదులు ఇలాంటి పిల్లల కోసం బ్యాటరీతో నడిచే వీల్ చైర్లు ఇవ్వటం ద్వారా ఎంతో పుణ్యం వస్తుంది. అటువంటి పిల్లలకి సహాయం చేయటం ద్వారా ఆ పుట్టినరోజుకి సార్థకత వస్తుంది. ప్రధానమంత్రి మోదీ నవంబరు నెలలో ప్రతి నెల 4వ ఆదివారం, ఆఖరి ఆదివారం ఉదయం 10 గంటలకి ఆల్ ఇండియా రేడియోలోనూ దూరదర్శన్లో వివిధ ప్రాంతీయ భాషలతో సహా హిందీ, వివిధ ప్రాంతీయ భాషల్లో మన్ కీ బాత్ అనే ఒక కార్యక్రమం అరగంట సేపు నిర్వహిస్తారు ప్రధానమంత్రి మోదీ. నవంబర్ 20, 22న ప్రత్యేకంగా మస్క్యులార్ డిస్ట్రఫీ, కండరాల వ్యాధి గురించి మాట్లాడుతూ దీనికి దేశంలోనే అత్యున్నత స్థాయిలో అత్యున్నత ప్రమాణాలతో నిర్వహించబడుతున్న 50 పడకల ఆసుపత్రి హిమాచల్ ప్రదేశ్ సోలాన్ అనే ప్రాంతం, SOLAN, Solan అనే ప్రాంతంలో నిర్వహించబడతా ఉంది.
అది Indian Association of Muscular Dystrophy IAMD ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. సేవలు ఉచితంగా అందిస్తారు, అత్యున్నత ప్రమాణాలతో అందిస్తారు. అక్కడ దాంట్లో జెనెటిక్ కౌన్సిలింగ్ నిర్వహించబడుతుంది, హైడ్రోథెరపీ, ఫిజియోథెరపీ, ఎలక్ట్రోథెరపీ, యోగా, ప్రాణాయామం. ఎక్కడా ప్రపంచ స్థాయిలో ఉన్న ప్రమాణాలతో నిర్వహించబడుతున్న భారతదేశంలో ఏకైక మస్కులర్ డిస్ట్రఫీకి చికిత్స నిర్వహించే సంస్థ సోలాన్ హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ప్రధానమంత్రి మోదీ వాళ్ళు చేస్తున్న సేవలను కొనియాడుతూ హిమాచల్ రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉంది. దీన్ని ఇంకా ప్రమాణాలు పెంచి ఇంకా ప్రపంచ స్థాయికి ఎదిగేలా చేయమని చెప్పి ఆ సంస్థని కొనియాడటం జరిగింది. సోలాన్ హిమాచల్ ప్రదేశ్లో ఉండే సంస్థ యొక్క ఫోన్ నంబరు 8988583900, 8988583900. ఇంకో రెండో నంబరు కూడా ఉన్నది. హిమాచల్ ప్రదేశ్లో సొలాన్లో ఉండే కండరాల వ్యాధులకు ప్రత్యేకమైన హాస్పిటల్ రెండవ నంబరు 9218088880, 92180888 మళ్ళీ 880. ఈ ఫోన్ నంబర్లను సంప్రదించి మస్కులార్ డిస్ట్రఫీ కండరాల వ్యాధి ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళి అత్యున్నత ప్రమాణాలతో నిర్వహిస్తున్న హాస్పిటల్లో చికిత్స పొందొచ్చు. వీళ్ళ పరిస్థితి ఏంటంటే పాపం తల్లిదండ్రులు ఉన్నంతకాలం తల్లి తండ్రి కంటికి రెప్పలా వాళ్ళని కాపాడతారు, వాళ్ళ అవసరాలు తీరుస్తారు. కానీ తల్లి తండ్రి మరణించిన తర్వాత వీళ్ళని ఎవరు చూస్తారు, ఎవరు కాపాడతారు, వాళ్ళకి సపర్యలు ఎవరు చేస్తారు? మలమూత్ర విసర్జనలో కూడా సమస్యలుండే ఈ మస్కులార్ డిస్ట్రఫీ ఉండే ఈ వ్యక్తులను ఎవరు ఆదుకుంటారు అనేది ఒక ప్రశ్న అవుతుంది. ఇది కేవలం పిల్లలకే కాకుండా యువకులకు, యువతీ యువకులకు కూడా వచ్చే అవకాశం ఉంది. 5 సంవత్సరాల వరకు బాగుంటారు, ఉన్న పళంగా ఈ కండరాల బలహీనత వచ్చేస్తుంది. పుట్టుకతో బాగానే ఉంటారు, అన్నీ బాగానే ఉంటాయి. పుట్టుకతో ఇదేమీ తెలవకపోవచ్చు, మధ్యలో ప్రవేశించే వ్యాధి. ఏది ఏమైనా ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ గారి సహకారంతో ఎవరైనా కూడా మస్కులార్ డిస్ట్రఫీ కండరాల వ్యాధి ఉన్నవారు మానవ్ మందిర్ అనే హాస్పిటల్ పేరు మానవ మందిర్ అని పెట్టారు. ఆ మానవ మందిర్ హాస్పిటల్కి సోలాన్ హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళండి.
ఈ జబ్బు గురించి, ఈ వివరాలన్నిటి గురించి మీకు ఇంకేమైనా అనుమానాలు ఉంటే నా ఫోన్ నంబర్ కూడా ఇస్తున్నా, నన్ను కూడా సంప్రదించండి. Doctor CL Venkatrao, 9848055806, 9848055806. సమాజంలో మనం అందరం ఆ కండరాల బలహీనత ఉన్న మస్క్యులర్ డిస్ట్రఫీ వాళ్ళని ఆర్థికంగా కానీ, భౌతికంగా కానీ, మానసికంగా వాళ్ళని ఆదుకోవటానికి ఒక అడుగు ముందుకు వేసి ఏం భయపడద్దు, మేమున్నామని మనం అండగా నిలిచి వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మస్కులర్ డిస్ట్రఫీ ఉన్నవాళ్ళు మెడికల్ సర్టిఫికేట్ తహసీల్దార్కి మనం ఇస్తే నెలవారీగా వికలాంగులకు ఇచ్చే పింఛన్ లభిస్తుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి ఇచ్చే వివిధ రాష్ట్రాలలో ఇచ్చే పింఛను ఈ మస్కులర్ డిస్ట్రఫీ ఉన్న ప్రతి ఒక్కరికి లభిస్తుందని గమనించండి.